సమంత రాజ్ల రిలేషన్షిప్ తెలిసేలా కావాలనే ఓపెన్ అవుతున్నారేమో అని అనిపిస్తుంది. ఇక సమంత సింగిల్ కాదని చెప్పడానికి చాలానే ప్రయత్నిస్తుందేమో అనిపిస్తుంది. ఈమె తీరు చూస్తుంటే సేమ్ అదే వీడియోస్ లో మళ్ళీ మళ్ళీ ట్రెండ్ అవుతుంది శామ్. విడాకుల తర్వాత సమంత కాన్సన్ట్రేషన్ అంతా బాలీవుడ్ పైనే ఉంచింది. తెలుగు ఇండస్ట్రీకి రమ్మన్నా రావడం లేదు. పైగా సినిమాల కంటే వెబ్ సిరీస్ లోనే యాక్ట్ చేస్తుంది సమంత. అది కూడా డైరెక్టర్ రాజ్ తోనే. రెండేళ్ల క్రితం విజయ్ దేవరకొండతో ఖుషీ సినిమాలో యాక్ట్ చేసింది. అక్కడి నుంచి తెలుగులో పూర్తిగా కనిపించడమే మానేసింది. ప్రస్తుతం ఈమెపై క్రేజీ రూమర్స్ కూడా వస్తున్నాయి. కొన్నేళ్లుగా బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో సమంత డేటింగ్ చేస్తున్నట్లు, ఈ మధ్య వీరిద్దరు తిరుమలకు వెళ్లి ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నట్లు, వీరి పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందంటూ చాలా వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వార్తలన్నీ నిజమే అన్నట్టు కూడా ఇటు సమంత రాజులు షేర్ చేసే ఫొటోస్ కూడా అలాంటివే. వీరిద్దరు ఎక్కడికి వెళ్ళినా సరే జంటగానే కనిపిస్తున్నారు. ఆ మధ్య ఒక పార్టీలో, ఆ తర్వాత పికిల్ బాల్ స్పోర్ట్స్ ఈవెంట్ లో, కామన్ ఫ్రెండ్స్ పార్టీలో, ఆ తర్వాత తిరుమలలో మొన్న మధ్య ఒకే కారులో కలిసి కనిపించారు రాజ్ నిడిమోరు సమంత. తాజాగా ముంబైలో జిమ్ దగ్గర కలిసి కనిపించారు. అయితే వీరిద్దరూ వేరువేరుగా బయటకు వచ్చినా ఒకే కారులో వెళ్లడం మీడియా క్యాప్చర్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో చాలా వైరల్ అవుతుంది. అయితే ప్రెసెంట్ శామ్ యాక్ట్ చేస్తున్న రక్త బ్రహ్మాండ్ కూడా డైరెక్టర్ రాజ్ దే అని తెలుస్తోంది. ఇదంతా చూస్తుంటే తాను సింగిల్ కాదని శామ్ హింట్స్ ఇస్తున్నట్టే తెలుస్తోంది. ఇక మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.